సినీ ఇండస్ట్రీపై Jagan అభిమానులు తెగ ఫైర్ అయిపోతున్నారు. బాయ్కాట్ Laila అంటూ Vishwak sen సినిమాపై తెగ రెచ్చిపోతున్నారు. ఆ సినిమాను ఎలాగైనా అటర్ ఫ్లాప్ చేయాలని, కనీస కలెక్షన్లు కూడా రానియకుండా చేయాలని పంతం పట్టుకొని కూర్చున్నారు. సోషల్ మీడియాలో బాయ్కాట్ Laila అనే హ్యాష్ ట్యాగ్తో వరుస ట్వీట్లు పెడుతూ విమర్శల వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు. Vishwak senకు ఏపీలో వైసీపీ పార్టీకి సంబంధం ఏమిటి, ఆయనకు ఆ పార్టీకి మధ్య గొడవేంటా అని డౌటా? సినీ ఇండస్ట్రీలో కొన్ని కొన్నిసార్లు కొన్ని వింత సంఘటనలు జరుగుతూ ఉంటాయి. తమకు సంబంధం లేకపోయినా సరే తమ సినిమా ఫంక్షన్లో ఎవరో ఒక ఆర్టిస్టు చేసిన కామెంట్ల వల్ల ఆ సినిమా ఫేటు మారిపోతూ ఉంటుంది. ఆ సినిమాపై, అందులోని నటీనటులపై విమర్శల జడివాన కురుస్తూ ఉంటుంది. సేమ్ టు సేమ్ అలాంటి సీనే Laila మెగా ప్రీ రిలీజ్ ఈవెంట్లో జరిగింది. ఆదివారం నాడు జరిగిన ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో thirty years industry Prudhvi చేసిన కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో బాయ్కాట్ Laila అనే ట్రెండ్ నడవడానికి అసలు కారణం. ముందుగా ఆయన ఏమన్నారనేది చెప్పుకుందాం. అది యాదృచ్ఛికంగా జరిగిందో ఇంకోటి జరిగిందో ఏమిటో కానీ ఈ సినిమాలో మధ్యలో మేకల సత్యాన్ని తీసుకురండిరా అంటారు. ఎన్ని మేకలు ఉన్నాయిరా అని లెక్కిస్తే నూట యాభై లెక్క తేలుతాయి. క్లైమాక్స్లో ఇంకో సీన్ ఉంటుంది, అప్పుడు ఎన్ని మేకలు ఉన్నాయా అని లెక్కిస్తే కరెక్ట్గా పదకొండు మేకలు లెక్క తేలుతాయి. ఇదేంటో నాకు అర్థం కాలేదు. సినిమాలో ఇలా చాలా బ్రహ్మాండమైన ఇన్సిడెంట్లు పెట్టారు. ఇది Laila ప్రీ రిలీజ్ ఈవెంట్లో కమెడియన్ Prudhvi చేసిన కామెంట్లు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లను గెలిచి బ్రహ్మాండమైన మెజార్టీని సాధించి ఏపీలో అధికారం చేపట్టిన Jagan ఆ తర్వాత ఐదేళ్లు తిరిగి వచ్చేసరికి కేవలం పదకొండు సీట్లకే పరిమితమయ్యి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతిపక్ష నేత అనే స్థానాన్ని కూడా కోల్పోవడం గురించి కమెడియన్ Prudhvi సెటైర్లు పేల్చుతూ చేసిన కామెంట్లు అవి. చిరంజీవి గారు వచ్చారా, అయ్యో ఆయన వచ్చిన తర్వాత నేను మాట్లాడితే బాగుండేదే, నా మాటలను ఆయన వింటే సంతోషించేవారే అన్నట్టుగా మొదటగా మాట్లాడి మరీ తన స్పీచ్లో ఈ కాంట్రవర్షియల్ కామెంట్లను చేశారు. ఇదే యాక్టర్ సంక్రాంతి పండుగ సందర్భంగా రిలీజ్ అయిన game changer cinema pre release ఈవెంట్లోనూ Jagan గురించి సెటైర్లు పేల్చారు. మొన్న ఒక సినిమాలో చెప్పాను, అపోజిషన్ క్యారెక్టర్ చేశాను, అసలే పవర్లో లేమో మనకు పదకొండే వచ్చేసాయి, ఏం చేయాలో తెలియలేదు అని. సో ఎక్కడ దొరికితే అక్కడ సెటైర్లు కడుగుతున్నాం, ఎండేస్తున్నాం. ఈ game changer సినిమా తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో చాలా మార్పులు వస్తాయి. ఈ సినిమా కనుక ముందే వచ్చి ఉంటే ఆ పదకొండు కూడా వచ్చి ఉండేవి కాదంటూ Game Changer ఈవెంట్లో కమెడియన్ Prudhvi రెచ్చిపోయారు. వాస్తవానికి ఆయన తప్ప మిగిలిన ఏ ఒక్క సినీ ఇండస్ట్రీ చెందిన వ్యక్తులు, ప్రముఖులు ఏపీలో వైసీపీ ఘోరంగా ఓడిపోయిన విధానాన్ని ఎత్తి చూపడం లేదు, విమర్శించడం లేదు, కావాలని అదే పనిగా సినిమాల్లో సెటైర్లను పెంచడం లేదు. బాలకృష్ణ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ సినిమా ఫంక్షన్లో అలా మాట్లాడి ఉంటే అందులో ఆశ్చర్యపోవడానికి ఏమీ లేదు. వాళ్లకు రాజకీయ నేపథ్యం ఉంది కాబట్టి అలా మాట్లాడకపోతేనే వింతగా చెప్పుకోవాల్సి ఉంటుంది. కమెడియన్ Prudhvi కూడా పనిగట్టుకుని మరీ వైసీపీపై, Jaganపై విమర్శలు చేయడానికి కూడా వింతగా అనుకోవడానికి ఏమీ లేదు. వైసీపీలోనే పుట్టి పెరిగిన ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ దక్కుతుంది అనుకుంటే ఎస్వీబీసీ చైర్మన్ పదవిని ఇచ్చి మమ అనిపించాలన్న అసంతృప్తి ఆయనకు ఉంది.
ఆ తర్వాత ఓ మహిళతో అసభ్య సంభాషణకు సంబంధించిన ఆడియో టేపులు బయటకు రావడంలో కూడా వైసీపీ సీనియర్ నేతల హస్తం ఉందన్నది కమెడియన్ పృథ్వీ అనుమానం. అదే నిజం కావచ్చు కూడా. పనిగట్టుకుని మరీ తనను ట్రాప్ చేయించి మరీ ఓ మహిళతో మాట్లాడించి ఆడియో కాల్స్ను రికార్డ్ చేయించి వాటిని బయట పెట్టించి తీవ్రంగా అవమానించి మరీ పార్టీ నుంచి బయటకు వెళ్ళగొట్టారన్న కోపం పృథ్వీలో ఉంది. అందుకే jagan పైన ఆ పార్టీ పైన పీకల దాకా కోపం ఉన్న పృథ్వీ సందర్భం దొరికినప్పుడల్లా సినిమా ఫంక్షన్ అయినా రాజకీయ కార్యక్రమం అయినా ఛాన్స్ వస్తే చాలు ఆ పార్టీపై ఆయనపై సెటైర్లను పేల్చుతూనే ఉన్నారు. సో ఆయన అలా మాట్లాడటంలో వింతేమీ లేదు. ఇక ఇదే వేదికపై చిరంజీవి గారు మాట్లాడుతూ ప్రజారాజ్యం పార్టీయే జనసేనగా రూపాంతరం చెందిందన్న కామెంట్స్ చేశారు. ఆయన మాటలను కూడా నెట్టింట ట్రోలింగ్కు గురవుతున్నాయి. ఉమ్మడి ఏపీలో రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేసి పట్టుమని ఇరవై సీట్లను కూడా గెలవలేని ప్రజారాజ్యం పార్టీ ఎక్కడా? పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ గెలిచిన జనసేన పార్టీ ఎక్కడ? ముచ్చటగా మూడేళ్లు కూడా తెలుగు రాజకీయ క్షేత్రంలో కనిపించని ప్రజారాజ్యం పార్టీ ఎక్కడా? పదేళ్లుగా రాజకీయ క్షేత్రంలో పోరాటాలు చేస్తూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయినా సరే వెనకడుగు వేయకుండా పోరాటాలు చేస్తూ ప్రజాక్షేత్రంలో నానాటికి బలపడుతున్న జనసేన పార్టీ ఎక్కడ అంటూ రాజకీయ విశ్లేషకుడు కూడా చిరంజీవి వ్యాఖ్యలపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. గెలవకముందు పట్టించుకోకుండా గెలిచిన తర్వాత మాత్రం ఇది మా పార్టీయే అని ఓన్ చేసుకోవడాన్ని చూసి విస్తుపోతున్న వాళ్ళు ఉన్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే చిరంజీవి గారు jagan గారిని ఒకటికి మూడు నాలుగు సార్లు కలిశారు. ఆ పార్టీ నుంచి రాజ్యసభ సభ్యత్వం కూడా ఇస్తారని వార్తలు వచ్చాయి. చిరంజీవి గారు ఒప్పుకోలేదు కాబట్టి అవి కార్యరూపం దాల్చలేదన్నది పచ్చి నిజం. ఒక్కసారి రాజకీయాల నుంచి వైదొలిగిన తర్వాత మళ్ళీ పొలిటికల్ రీఎంట్రీ ఇవ్వాలని చిరంజీవి గారు అనుకోవటం లేదు. ఆ దిశగా వెళ్లాలని కూడా భావించడం లేదు. అలాంటప్పుడు ఆయన పొలిటికల్ కామెంట్లకు, పొలిటికల్ ఈవెంట్లకు సాధ్యమైనంతగా దూరంగా ఉంటేనే మంచిది. మెగాస్టార్ చిరంజీవి గారు మళ్ళీ రాజకీయ రుచిలోకి వెళ్లకుండా ఉండాలని సగటు సినీ అభిమానుల కోరిక. సరే, ఆ సంగతిని పక్కన పెడితే వైసీపీ అభిమానులు ఈ రేంజ్లో Laila సినిమాపై ఫైర్ అవడంలో అర్థం ఉందా? నిజంగా Laila సినిమాను బ్యాన్ చేయాల్సిందేనా అన్న వివరాల గురించి ఇప్పుడు చర్చించుకుందాం. ఇప్పుడు Laila సినిమా గురించి, ఆ సినిమాలో కమెడియన్ పృథ్వీ గురించి ఇంతగా వైసీపీ అభిమానులు రెచ్చిపోతున్నారు కదా, మరి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిందేంటో గుర్తులేదా? సినీ ఇండస్ట్రీని, సినీ హీరోలను, నిర్మాతలను ఎంతెంత టార్చర్ చేశారో గుర్తులేదా? అరే, బయటకు వెళ్ళి ఉదయం పూట టిఫిన్ చేస్తేనే ఓ యాభై రూపాయలు ఈజీగా అయిపోతున్నాయి. ఈ రోజుల్లో టీ కాఫీ కోసమే ఇరవై ముప్పై రూపాయలు పెడుతున్నారు. కానీ మూడు గంటల పాటు ఆనందాన్ని ఇచ్చే సినిమా టికెట్ రేటును మాత్రం ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు అంటూ రేటును ఫిక్స్ చేసి మరీ సినీ ఇండస్ట్రీని తమ చెప్పు చేతల్లోకి తీసుకురావాలని ప్రయత్నించింది jagan సర్కారు కదా. ఆ సంగతి గుర్తులేదా? మా సినిమాకు టికెట్ల ద్వారా వచ్చే కలెక్షన్ల కంటే అదే థియేటర్లలో క్యాంటీన్ కలెక్షన్లు ఎక్కువగా ఉన్నాయన్న పాపానికి హీరో నానిపై విరుచుకుపడిన మా సంగతి వాస్తవం కాదా? వకీల్ సాబ్ సినిమా విషయంలో కక్షపూరితంగా వ్యవహరించి ఎంఆర్ఓలను, వీఆర్ఓలను థియేటర్లకు పంపించి మరీ దాడులు చేయించిన మాట వాస్తవం కాదా? ఏ చిన్నపాటి లోపం కనిపించినా సరే థియేటర్లనే మూసేయించిన సంగతి గుర్తులేదా? మెగాస్టార్ చిరంజీవి గారితో మొదలుపెట్టి మహేష్ బాబు, ప్రభాస్, రాజమౌళి వంటి వారిని తన వద్దకే నేరుగా రప్పించుకుని మరీ jagan అధికార దర్పాన్ని చూపించిన మాట వాస్తవం కాదా? మెగాస్టార్ చిరంజీవి అంతటి వ్యక్తే చేతులు జోడించి మరీ వేడుకునేలా చేయించిన విషయాన్ని jagan అభిమానులు మరిచారా? నాలుగు గోడల మధ్య జరిగిన ఆ మీటింగ్ తాలూకా విజువల్స్ను బయటకు విడుదల చేసి మరీ సునకానందాన్ని పొందిన మాట వాస్తవం కాదా? ఇవన్నీ ఒకెత్తు అయితే రామ్ గోపాల్ వర్మను అడ్డం పెట్టుకుని రాజకీయ లబ్ధి కోసం తీసిన సినిమాల సంగతిని jagan అభిమానులు మర్చిపోయినట్టున్నారు. Laila సినిమాలో వైసీపీ గెలిచిన సీట్ల గురించి మాత్రమే సెటైర్లు పేల్చారు. కానీ రామ్ గోపాల్ వర్మ మాత్రం అచ్చం చంద్రబాబు గారిని పోలిన వ్యక్తినే తెరపైకి తీసుకొచ్చారు. లోకేష్ గారిని ముద్దపప్పు అంటూ, పప్పు సుద్ద అంటూ తీవ్రంగా అవమానించారు. ఇక పవన్ కళ్యాణ్ గారిని అయితే ఓ జోకర్ను చూపించినట్టు చూపించారు. లక్ష్మీస్ ఎన్టీఆర్, కమ్మరాజ్యంలో కడుపురేడ్లు, వ్యూహం, శపథం అంటూ ఒకటికి నాలుగైదు సినిమాలను తీసి నేరుగా రాజకీయ విమర్శలు చేస్తూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ పాత్రలతో కామెడీని చేస్తూ వాళ్ళని విలన్లుగా, జోకర్లుగా, పప్పు సుద్దలుగా చూపిస్తే హిహిహి అంటూ నవ్వుకున్నది మీరు కదా. ఇది తప్పండి. ఏమైనా ఉంటే డైరెక్ట్గా రాజకీయ క్షేత్రంలో తెలుసుకుందాం, కానీ ఇలా సెటైరికల్ సినిమాలు మనకు అక్కర్లేదండి అని jaganకు కానీ మీ లోకల్ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ చెప్పిన పాపాన పోని కార్యకర్తలు, వీరాభిమానులు ఇప్పుడు మాత్రం గగ్గోలు పెడుతున్నారే. అప్పుడు లేవని నోళ్ళు ఇప్పుడు లేస్తున్నాయి ఎందుకు? వైసీపీకి చెందిన ఏ ఒక్క కార్యకర్త అయినా ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలరా? చివరకు ఒక్క మాట, సీనియర్ ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కృష్ణ గారు మండలాధీశుడు, గండిపేట రహస్యం, నా పిలుపే ఓ ప్రభంజనం అంటూ పొలిటికల్ సెటైరికల్ సినిమాలను తీశారు. ఎన్టీఆర్ క్యారెక్టర్ను కించపరిచే విధంగా సినిమాలను తీశారు. వంగవీటి రంగా గారి హత్య విషయంపై కూడా ఎన్టీఆర్ పైన సీరియస్ ఆరోపణలు చేస్తూ సినిమాలను తెరకెక్కించారు. అయినా సరే ఆనాడు ఎన్టీఆర్ గారు ఆ సినిమాలను అడ్డుకోలేదు. మన దగ్గర అధికారం ఉంది, మీరు సీఎం, మీరు తలుచుకుంటే ఆ సినిమాలను ఆపేయించవచ్చు కదండి అని అధికారులు చెప్తే ఎన్టీఆర్ గారు ఏం చెప్పారో తెలుసా? ప్రజలకు నా గురించి ఎవరో ఏదో చెప్తే అన్నీ నమ్మేస్తారా? నేనేంటో వాళ్ళకు తెలియదా? వాళ్ళు విచక్షణ లేకుండా అలాంటి సినిమాలను తీసినంత మాత్రాన వాటిని అడ్డుకునే ప్రయత్నాలు చేసి నా వ్యక్తిత్వాన్ని నేను కించపరుచుకోను, అంతా ప్రజలే చూసుకుంటారంటూ ఎన్టీఆర్ వ్యాఖ్యానించేవారు. అంతేకాదు, ఓసారి ఎయిర్పోర్ట్లో విజయ నిర్మల గారు ఎదురైతే ఆప్యాయంగా పలకరించారు. బాగోగులు అడిగి మరీ, ఏమా నా మీద ఇంకా ఏమైనా సినిమాలు ఉన్నాయా, అయిపోయాయా అని నవ్వుతూనే అడిగారు. వీలు చూసుకుని ఇద్దరు ఓసారి ఇంటికి రండమ్మా అని ఆహ్వానించిన వ్యక్తిత్వం ఎన్టీఆర్ గారిది. ఓవైపు రాజకీయంగా సెటైరికల్ సినిమాలు తీసినా సరే ఎన్టీఆర్ గారి ఇంటికి ప్రతి ఏడాది వేసవి కాలంలో బుట్టల బుట్టల కొద్దీ మామిడికాయలను ఎన్టీఆర్ గారి కోసమే కృష్ణ గారు పంపిస్తూ ఉంటారన్న విషయం మాత్రం చాలా చాలా తక్కువ మందికి తెలుసు. సినిమాలు సినిమాలే, అన్నగారు అన్న అభిమానం అభిమానమే అన్నది కృష్ణ గారి తత్వం. రాజకీయంగా సినిమాల పరంగా వైరం ఉండొచ్చు, కానీ వ్యక్తిగతంగా మాత్రం ఎన్టీఆర్ గారు నాకు ఎప్పుడూ అన్నయ్యే, ఆయనతో పాటు కలిసి నటించిన సినిమాల్లో నేను ఎప్పుడూ ఆయనకు తమ్ముడినే అంటూ కృష్ణ గారు తన మనసులోను అన్నగారిపై ఉన్న అభిమానాన్ని చాలా ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు కూడా. సో సినిమాలు వేరు, రాజకీయాలు వేరు అన్న విషయాన్ని రాజకీయ నాయకులే కాదు, ఆయా రాజకీయ పార్టీల కార్యకర్తలు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. సినిమాల ఎన్నికల్లో గెలిపేస్తాయి అనుకుంటే వ్యూహం, శపథం, కమ్మరాజ్యంలో కడపరెడ్లు సినిమాలు తీయించిన పరిస్థితి వైసీపీ పరిస్థితి ఏంటి? ఆనాడు ఎన్టీఆర్ బయోపిక్లను అత్యంత భారీగా బాలకృష్ణ గారు తీయించుకున్నా అప్పటి ఎన్నికల్లో టీడీపీ పరిస్థితి ఏంటి? సో సినిమాల గురించి, సినిమాల్లో డైలాగుల గురించి రాజకీయ పార్టీల కార్యకర్తలు ఉలిక్కి పడాల్సిన పని లేదు. మా నాయకుడిని అవమానించారని ఆవేశపడిపోనక్కర్లేదు. ఆ అవమానాలనే విజయానికి మెట్లుగా మలుచుకుంటూ ఎన్నికల్లో గెలిచి అధికారాన్ని దక్కించుకున్న నాయకుల జీవిత చరిత్రలు మీకు తెలియనివి కాదు కదా.
ఫైనల్గా ఒక మాట, దయచేసి సినీ ఇండస్ట్రీని మీ రాజకీయాల్లోకి రాకండి అంటూ దిల్రాజు గారు ఈ మధ్యనే వేడుకున్నారు. అయితే సినీ ప్రముఖులు కూడా రాజకీయాల గురించి సినీ వేదికలపై మాట్లాడకుండా ఉంటేనే రాజకీయ నాయకులు సినిమా వాళ్ళను టార్గెట్ చేయకుండా ఉంటారన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఓ పార్టీని మెప్పించడానికి సినిమాలో సీన్లను క్రియేట్ చేసి కామెంట్లు చేసి ఆ తర్వాత మరో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని టార్గెట్ చేస్తే మమ్మల్ని వేధిస్తున్నారంటూ గగ్గోలు పెట్టడం అన్నది సినిమా వాళ్లకు పరిపాటిగా మారింది. ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉంటే, ఎవరి ఫీల్డ్కు వాళ్ళు పరిమితం అయితే ఈ రచ్చంతా ఉండదు కదా. ఇదండి బాయ్కాట్ Laila అనే కాంట్రవర్సీ గురించి నా అభిప్రాయం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.